చేసుకున్నామని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పినాడు. అది రికార్డెడ్, ఎవరు మార్చడానికి లేదు. ఒక అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి చెప్పినాడంటే దానికి వ్యాలిడిటీ ఉంటుంది. ఒకవేళ ఈరోజు ఏపీ గవర్నమెంట్ తరఫున ఇరిగేషన్ మినిస్టర్ గారు మాట్లాడుతూ ఏదో డొంక తిరుగుడు సమాధానాలు చెప్తున్నారు తప్ప, ఏదో ఉపోద్ఘాతాలు చెప్తారు, డైవర్షన్ పాలిటిక్స్ లాగా సబ్జెక్ట్ని డైవర్ట్ చేసేలాగా ఏదేదో చెప్తున్నారు. మేము సూటిగా అడిగేది చంద్రబాబు నాయుడు గారిని. మీరు ఆ రోజు మీటింగ్లో లేరు మంత్రి గారు. చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పినారు, మేమిద్దరము క్లోజ్డ్ డోర్స్ అంటే తలుపులు వేసుకొని మాట్లాడుకున్నామని. ఆ తలుపులు వేసుకొని మాట్లాడినప్పుడు వాళ్ళిద్దరు ఉన్నప్పుడు వాళ్ళిద్దరికీ సబ్జెక్టు తెలుసు కాబట్టి మేము సూటిగా చంద్రబాబు నాయుడు గారిని అడిగేది ఏమంటే, రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్టా అబద్ధమా? రేవంత్ రెడ్డి గారు మీరు ఇద్దరు లోపాయకారిగా మాట్లాడుకొని రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తే మీరు శిష్యుని శిష్యవాత్సల్యంతో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపడానికి ఒప్పుకున్నారా? లేదు అంటే రేవంత్ రెడ్డి నువ్వు అబద్ధం చెప్తున్నావు, అసెంబ్లీలో అబద్ధాలు చెప్పకూడదు, ఇది మంచి పద్ధతి కాదు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అసెంబ్లీలో అబద్ధాలు చెప్పడం మంచి పద్ధతి కాదని హితవు చెప్పండి. ఏదో ఒకటి చెప్పాలి కదా. రాయలసీమలో ఉన్నటువంటి రైతాంగానికి కానీ ప్రజలు కానీ క్లారిటీ ఇవ్వండి. మీరిద్దరు మాట్లాడుకొని ఒప్పందం మీద ఇది ఆపారా, లేదంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అబద్ధం చెప్పినారా? ఇది డైరెక్ట్గా స్ట్రైట్గా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి తప్ప మీరేదో ఉపోద్ఘాతాలు చెప్పి అన్ని నదులు అనుసంధానం చేస్తాము, ఆకాశం నుంచి గంగను దించుతాము, సముద్రం నీళ్ళలో ఉప్పు తీసేసి పొలాలకు పండిస్తామని ఇవన్నీ మాకు చెప్పాల్సిన అవసరం లేదు. క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
అయితే మీరు చెప్తున్న ప్రకారంగా కూడా అంటే ఈ యొక్క ఏపీ ప్రభుత్వం కూడా ఇది అసంబద్ధ వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి చేశాడు, రాయలసీమ రైతాంగానికి సంబంధించి ఎటువంటి అంశాలు కూడా రాజీ పడే ప్రసక్తే లేదు అని ఏపీ ప్రభుత్వం తరఫున ఇరిగేషన్ శాఖ మంత్రి రామానాయుడు చెప్తున్న పరిస్థితి. మీరు ఈ యొక్క అంశం మీద ఏమైనా మీరు సూచనలు కానీ సలహాలు కానీ రాయలసీమ రైతాంగం తరఫున మీరు ఇచ్చే పరిస్థితి ఉంటుందా? వైసీపీ తరఫున మీ వైఖరి కానీ మీ వాదన కానీ ఏ విధంగా ఉండదు?
ఇప్పుడు రాజీ ఆయన మాట్లాడినది పద్ధతి కాదు అని చెప్తున్నాడు. మేము అడిగేది ఆ మాట చంద్రబాబు నాయుడు గారిని చెప్పమంటున్నాం. నువ్వు కాదు కన్సర్న్ పర్సన్, చంద్రబాబు నాయుడు గారిని అసంబద్ధము, ఆయన అబద్ధాలు చెప్తానని చెప్తే చాలు. సెకండ్, మీరు ఎక్కడ రాజీ పడమని చెప్తున్నారు, ఎందుకు రాజీ పడలేదు? కల్వకుర్తి ఎత్తిపోతల 25 టీఎంసీల నుంచి 40 టీఎంసీలకు పెంచినప్పుడు పర్మిషన్ లేకుండా మీరు రాజీ పడినారా లేదా? అబ్జెక్షన్ పెట్టలేదు కదా, భయపడి పెట్టలేదా? తెలంగాణ మీదతో ప్రేమతో పెట్టలేదా? రెండోది, పాలమూరు రంగారెడ్డి డిండి కానీ పర్మిషన్ లేకుండా వాళ్ళు మొదలు పెడుతుంటే ఎందుకు మీరు అబ్జెక్షన్ పెట్టలేదు? వాళ్ళకు భయపడే తెలంగాణ మీద ప్రేమతోనా? తర్వాత రాష్ట్రం విడిపోయినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టును ఏపీ మెయింటైన్ చేయాలి, నాగార్జున సాగర్ ప్రాజెక్టును తెలంగాణ మెయింటైన్ చేయాలని చెప్పినారు. శ్రీశైలంలో ఉన్నటువంటి ఎడమగట్టు విద్యుత్ కేంద్రాన్ని తెలంగాణ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంటే మీరు ఎందుకు అబ్జెక్షన్ చెప్పలేదు? దానివల్ల వాళ్ళు నీళ్ళ శ్రీశైలంలో ఉండే నీళ్ళన్నీ 790 అడుగుల వరకు తోడు కరెంటు ఉత్పత్తి చేస్తున్నారు కదా, దానికి ఎందుకు అబ్జెక్షన్ చెప్పలేదు? తెలంగాణ కేసీఆర్కి భయపడే, లేకుంటే తెలంగాణ మీద ప్రేమన? రెండోది, అదే నాగార్జున సాగర్లో right side power generation plant ఆంధ్రాలో ఉన్నప్పుడు మీరు ఎందుకు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోలేకపోయినారు? వాళ్ళకు భయపడే ప్రేమతోనా? ఇవన్నీ కూడా మేము రాజీ పడ్డం లేదు, రాజీ పడ్డం లేదంటే ఇంతకంటే రాజీ ఉంది. మా రాయలసీమ ప్రజల హక్కులను, వాళ్ళ నీటి అవసరాలను వాళ్ళకి తాకట్టు పెట్టినారు ఆల్రెడీ. ఈరోజు కూడా మేము మిమ్మల్ని డిమాండ్ చేసేది ఏమంటే, మీరు కేంద్ర ప్రభుత్వంతో అలయన్స్లో ఉండారు, కూటమి ప్రభుత్వంగా ఏర్పడినారు, అన్నిటికీ మీరు లాబియింగ్ చేయగలుగుతున్నారు. రాజధాని కోసం లాబియింగ్ చేశారు, పదవుల కోసం లాబియింగ్ చేసుకుంటున్నారు. రాయలసీమ ఎత్తిపోతల పథకం మీరు ఎందుకు పర్మిషన్ తీసుకొని రాలేరు? అక్కడ వాళ్ళందరూ పర్మిషన్ లేకుండా కట్టినప్పుడు మీరెందుకు కట్టలేకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు 795 కోట్ల రూపాయలు ఇప్పటికీ పనులు జరిగినాయి. సొరంగ మార్గాలను కూడా స్టార్ట్ చేసినారు, దానిని పూర్తి చేయండి. వాళ్ళకి చెప్పని అబ్జెక్షను కేంద్ర ప్రభుత్వము నీకొకనికి ఎందుకు చెప్తుంది? కాబట్టి మేము డిమాండ్ చేసేదేమంటే, నువ్వు పర్మిషన్ తెచ్చుకోనైనా కట్టుకో, ఎందుకంటే మీ ప్రభుత్వం ఉంది పైన. లేదా పర్మిషన్ లేకుండా బుల్డోజ్ చేసి కట్టేసి, నువ్వేమి నీ ఇంటి కోసం కట్టుకోవడంలే, రాయలసీమ రైతుల ప్రయోజనం కోసం నేను కడుతున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పినాడు. కేంద్ర జలశక్తి మంత్రి దగ్గర వాళ్ళ మీటింగ్ జరిగినప్పుడు ముఖ్యమంత్రి అదే చెప్పినాడు, తెలంగాణ ప్రాంతానికి నష్టం జరగకుండా మా నీటి వాటా వాడుకోవడానికి రాయలసీమ ఎత్తిపోతల పథకం పెట్టాం, దాన్ని ఆపే ప్రసక్తే లేదు అని కరాఖండిగా చెప్పినాడు. మీరు చెప్పండి, అట్లా వాళ్ళు ఆపమని మేము ఆపుతామని చెప్పండి. కాబట్టి ఇప్పుడైనా మీకు చిత్తశుద్ధి ఉండి రాయలసీమ ప్రజల మీద ప్రేమ అంటే మీరు ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేయండి, లేదంటే రాయలసీమ ప్రజల గొంతు కోయొద్దని మేము కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇది పూర్తి స్థాయిలో కూడా రాయలసీమ.